సైదాపురం మండల కేంద్రంలో వడదెబ్బకు జాగ్రత్తలు తీసుకోండి. డాక్టర్ జనార్దన్, డాక్టర్ శ్రావణి. ఎండలు తీవ్రత పెరుగుతున్నందున ఉదయం 11 గంటల లోపు పనులు ముగించుకొని సాయంత్రం 4 గంటల వరకు ఎవరూ బయటకి తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని
సైదాపురం మండలం వైద్యాధికారి జనార్దన్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి సచివాలయం పరిధిలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచామని చెప్పారు. ఎవరికైనా తలనొప్పి, నీరసం, వాంతులు లక్షణాలుంటే వైద్యశాలలో చికిత్స పొందాలని ఆయన సూచించారు. ప్రతిరోజు 100 ఓపీలతో రోగులకు చికిత్స సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రావణి పాల్గొన్నారు.
కాబట్టి ఎండ తీవ్రతంగా ఉంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఉదయం 11 గంటల లోపల, సాయంత్రం 4 గంటల తర్వాత అని బయట తిరగాల. తీవ్రత తక్కువ ఉంటుంది. 11 నుంచి 4 దాకా ఎండకు పోకుండా ఎవరు పనులు ముందే చేసేసి ఎండ తిరగకుండా ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇక మనకి మేము ప్రతి సచివాలయంలో, సబ్ సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంచుతాము. మీకు అవసరమైన తీసుకోవచ్చు. పిహెచ్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంచుతున్నాము. ఎండ వడదెబ్బ రాకుండా ప్రివెంట్ చేసేదానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడాలని కోరుతున్నాను. ఇంకా ఎవరికైనా లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రిని, వడదెబ్బ లక్షణాలు అంటారు కదా, అంటే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.